Hello friends, నమస్కారం. ఈరోజు మనం పదవ తరగతి సాంఘిక శాస్త్రం ఎకనామిక్స్లో భాగంగా మొదటి పాఠం అభివృద్ధి Development గురించి తెలుసుకుందాం. నర్మదా నదిపై గల ఆనకట్ట ఏది? సర్దార్ సరోవర్ డ్యామ్. పెట్రోలియం లోహాల వ్యాపారం చేసే ఒక బహుళ జాతి సంస్థ తన ఓడలోని ఐదు వందల టన్నుల విషపూరిత వ్యర్థ ద్రవ పదార్థాలను ఏ నగరంలోని బహిరంగ చెత్త నిల్వలలోకి సముద్రంలోకి పారబోసింది? అబిద్ జాన్. అంటే ఇది ఐవరీ కోస్ట్ దేశం, ఆఫ్రికా ఖండంలో ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. పెట్రోలియం లోహాల వ్యాపారం చేసే ఒక బహుళ జాతి సంస్థ తన ఓడలోని ఐదు వందల టన్నుల విషపూరిత వ్యర్థ ద్రవ పదార్థాలను అబిద్జాన్ పట్టణంలో బహిరంగ చెత్త నిల్వలలోకి సముద్రంలోకి పారబోయడం వల్ల ఎంతమంది మరణించారు? ఏడు మంది. ఇరవై మంది ఆసుపత్రిలో ఉన్నారు. ఇరవై ఆరు వేల మంది విష ప్రభావ లక్షణాలకు చికిత్స పొందారు. వ్యక్తులు, కుటుంబాలు, సంస్థలు మరియు పరిశ్రమల మొత్తం ఆదాయాన్ని డాష్ అంటారు. జాతీయ ఆదాయం. దేశం మొత్తం ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే వచ్చేది సగటు ఆదాయం లేదా తలసరి ఆదాయం. వివిధ దేశాలను వర్గీకరించడంలో ప్రపంచ బ్యాంకు ఉపయోగించే ప్రధాన ప్రమాణం ఏమిటి? తలసరి ఆదాయం. ప్రపంచ బ్యాంకు వర్గీకరణ ప్రకారం రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ఎంత తలసరి ఆదాయం ఉన్న దేశాలను అధిక ఆదాయ దేశాలు లేదా ధనిక దేశాలు అని అంటారు? నలభై తొమ్మిది వేల మూడు వందల అమెరికన్ డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ. ప్రపంచ అభివృద్ధి నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ఎంత తలసరి ఆదాయం ఉన్న దేశాలను అల్ప ఆదాయ దేశాలు అని అంటారు? రెండు వేల ఐదు వందల అమెరికన్ డాలర్లు లేదా అంతకన్నా తక్కువ. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశ తలసరి ఆదాయం సంవత్సరానికి ఎంత? ఆరు వేల ఏడు వందల అమెరికన్ డాలర్లు. రెండు వేల పంతొమ్మిదిలో తలసరి ఆదాయం సంవత్సరానికి డాష్ అమెరికన్ డాలర్లు ఉన్నందువల్ల భారతదేశం అల్ప మధ్య ఆదాయ దేశాల జాబితాలో చేరింది. ఆరు వేల ఏడు వందల అమెరికన్ డాలర్లు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో హర్యానా తలసరి ఆదాయం ఎంత? రెండు లక్షల ముప్పై ఆరు వేల నూట నలభై ఏడు రూపాయలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో కేరళ తలసరి ఆదాయం ఎంత? రెండు లక్షల నాలుగు వేల నూట ఐదు రూపాయలు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో బీహార్ తలసరి ఆదాయం ఎంత? నలభై వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు. శిశు మరణాల రేటు అనేది ఆ నిర్దిష్ట సంవత్సరంలో జన్మించిన వెయ్యి మంది సజీవ పిల్లల నిష్పత్తిలో ఒక సంవత్సరం వయస్సులోపు మరణించే పిల్లల సంఖ్య. అక్షరాస్యత శాతం అనేది ఏడు అంతకంటే ఎక్కువ వయస్సు కలిగిన సమూహంలో గల అక్షరాస్యుల జనాభా నిష్పత్తి. నికర హాజరు నిష్పత్తి అనేది పద్నాలుగు మరియు పదిహేను సంవత్సరాల వయస్సులో ఉన్న మొత్తం పిల్లల సంఖ్యలో బడికి హాజరవుతున్న అదే వయస్సు గల పిల్లల మొత్తం సంఖ్యను శాతంగా చూపడం. రెండు వేల పద్దెనిమిదిలో హర్యానాలో ప్రతి వెయ్యి మంది సజీవ జననాలకు గల శిశు మరణాల రేటు ఎంత? ముప్పై మంది. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో ప్రతి వెయ్యి మంది సజీవ జననాలకు గల శిశు మరణాల రేటు ఎంత? ఏడు మంది. రెండు వేల పద్దెనిమిదిలో బీహార్లో ప్రతి వెయ్యి మంది సజీవ జననాలకు గల శిశు మరణాల రేటు ఎంత? ముప్పై రెండు మంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో హర్యానాలో అక్షరాస్యత శాతం ఎనభై రెండు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో కేరళలో అక్షరాస్యత శాతం తొంభై నాలుగు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో హర్యానా, బీహార్లలో అక్షరాస్యత శాతం ముప్పై రెండు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో హర్యానాలో ప్రతి వంద మందికి సెకండరీ దశ అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయస్సు పిల్లల నికర హాజరు నిష్పత్తి అరవై ఒక్క శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కేరళలో ప్రతి వంద మందికి సెకండరీ దశ అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు పిల్లల నికర హాజరు నిష్పత్తి ఎనభై మూడు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో బీహార్లో ప్రతి వంద మందికి సెకండరీ దశ అంటే పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు పిల్లల నికర హాజరు నిష్పత్తి నలభై మూడు శాతం. రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో పుట్టిన వెయ్యి మంది పిల్లలలో ఒక సంవత్సరం పూర్తి కాకముందే ఎంతమంది మరణిస్తున్నారు? ఏడు మంది. రెండు వేల పద్దెనిమిదిలో హర్యానాలో పుట్టిన ఒక సంవత్సరం లోపు మరణిస్తున్న పిల్లల నిష్పత్తి ముప్పై శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో బీహార్లో పద్నాలుగు నుండి పదిహేను సంవత్సరాల వయసు గల పిల్లలలో ఎంతమంది ఎనిమిదవ తరగతి దాటి పాఠశాలకు హాజరు కావడం లేదు? యాభై ఏడు మంది. అంటే వందలో యాభై ఏడు అంటే దాదాపు సగం మంది.
తమిళనాడులోని గ్రామీణ ప్రాంతాలలో నివసించే వారిలో ఎంత శాతం ప్రజలు చౌక ధరల దుకాణాలను వినియోగించుకుంటున్నారు? తొంభై శాతం. పశ్చిమ బెంగాల్లోని గ్రామీణ ప్రజలలో ఎంత శాతం మంది చౌక ధరల దుకాణాలను వినియోగించుకుంటున్నారు? ముప్పై ఐదు శాతం. ఉత్తరప్రదేశ్ గ్రామీణ జనాభాలో పురుషుల అక్షరాస్యత శాతం డెబ్బై ఆరు శాతం. ఉత్తరప్రదేశ్ గ్రామీణ జనాభాలో స్త్రీల అక్షరాస్యత శాతం యాభై నాలుగు శాతం. ఉత్తరప్రదేశ్లో పది నుండి పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల గ్రామీణ మగపిల్లల అక్షరాస్యత రేటు తొంభై శాతం. ఉత్తరప్రదేశ్లో పది నుండి పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల గ్రామీణ ఆడపిల్లల అక్షరాస్యత రేటు ఎనభై ఏడు శాతం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉత్తరప్రదేశ్లో పది నుండి పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల గ్రామీణ మగపిల్లలు బడికి హాజరవుతున్న శాతం ఎనభై ఐదు శాతం. ఉత్తరప్రదేశ్లో పది నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల గ్రామీణ ఆడపిల్లలు బడికి హాజరవుతున్న శాతం ఎనభై రెండు శాతం. బిఎంఐని విస్తరించండి. బాడీ మాస్ ఇండెక్స్, శరీర భార సూచిక. మనం సరైన పోషకాహారం కలిగి ఉన్నామా అనేది తెలుసుకోవడానికి పోషకాహార శాస్త్రవేత్తలు రూపొందించిన పద్ధతి శరీర భార సూచిక బిఎంఐ పద్ధతి. శరీర భార సూచిక బిఎంఐను ఎలా లెక్కించాలి? వ్యక్తి బరువును కిలోగ్రాములలో తీసుకోవాలి, ఎత్తును మీటర్లలో తీసుకోవాలి. బరువుని ఎత్తు యొక్క వర్గం చేత భాగించడం ద్వారా పొందిన సంఖ్యను బిఎంఐ అంటారు. పద్నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల వయసు గల ఒక అమ్మాయి యొక్క బిఎంఐ పదిహేను పాయింట్ రెండు ఉంటే ఆమెకు డాష్ పోషకాహార లోపం ఉన్నట్లు. పదిహేను సంవత్సరాల ఆరు నెలల వయస్సు గల ఒక అబ్బాయి యొక్క బిఎంఐ ఇరవై ఎనిమిది అయితే అతడు డాష్ అధిక బరువుతో ఉన్నట్లు. యుఎన్డిపి అనగా ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం, United Nations Development Programme. H D R అనగా మానవాభివృద్ధి నివేదిక, హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం ప్రచురించిన మానవాభివృద్ధి నివేదిక వేటి ఆధారంగా దేశాలను పోల్చింది? ప్రజల విద్యా స్థాయి, వారి ఆరోగ్య స్థితి మరియు తలసరి ఆదాయం.
ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచికలో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? నూట ముప్పై. హెచ్డిఐ అనగా మానవ అభివృద్ధి సూచిక, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచికలో భారతదేశం యొక్క తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? ఆరు వేల ఆరు వందల ఎనభై ఒక్క డాలర్లు లేదా ఆరు వేల ఏడు వందల డాలర్లు. పుట్టుక వద్ద ఆయుర్దాయం అనేది ఒక వ్యక్తి పుట్టినప్పుడు ఉన్న మరణాల శైలి తన జీవితాంతం అలాగే కొనసాగితే ఎన్ని సంవత్సరాలు తను జీవించే అవకాశం ఉందో తెలియజేస్తుంది. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవాభివృద్ధి సూచిక ప్రకారం భారతదేశంలో పుట్టుక వద్ద ఆయుర్దాయం ఎంత? అరవై తొమ్మిది పాయింట్ ఏడు సంవత్సరాలు. పోల్చడానికి వీలుగా అన్ని దేశాల తలసరి ఆదాయాన్ని డాష్లో లెక్కిస్తారు, డాలర్లు. ప్రపంచంలో శ్రీలంక హెచ్డిఐ ర్యాంక్ ఎంత? డెబ్బై మూడు. ప్రపంచంలో భారతదేశం హెచ్డిఐ ర్యాంక్ ఎంత? నూట ముప్పై. ప్రపంచంలో మయన్మార్ హెచ్డిఐ ర్యాంక్ ఎంత? నూట నలభై ఎనిమిది. ప్రపంచంలో పాకిస్తాన్ హెచ్డిఐ ర్యాంక్ ఎంత? నూట యాభై నాలుగు. ప్రపంచంలో నేపాల్ హెచ్డిఐ ర్యాంక్ ఎంత? నూట నలభై మూడు. ప్రపంచంలో బంగ్లాదేశ్ హెచ్డిఐ ర్యాంక్ ఎంత? నూట ముప్పై నాలుగు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం భారతదేశంలో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? ఆరు పాయింట్ ఐదు సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం శ్రీలంకలో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? పది పాయింట్ ఐదు సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం మయన్మార్లో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? ఐదు పాయింట్ సున్నా సంవత్సరాలు.
ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం పాకిస్తాన్లో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? ఐదు పాయింట్ రెండు సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవాభివృద్ధి సూచిక ప్రకారం నేపాల్లో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? ఐదు పాయింట్ సున్నా సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం బంగ్లాదేశ్లో ఇరవై ఐదు మరియు అంతకంటే ఎక్కువ వయసు గల వ్యక్తులు సగటున బడిలో ఎన్ని సంవత్సరాలు గడిపారు? ఆరు పాయింట్ రెండు సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం శ్రీలంక తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? పన్నెండు వేల ఏడు వందల ఏడు డాలర్లు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం మయన్మార్ తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఒక్క డాలర్లు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం పాకిస్తాన్ తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? ఐదు వేల ఐదు డాలర్లు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం నేపాల్ తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? మూడు వేల నాలుగు వందల యాభై ఏడు డాలర్లు. ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం విడుదల చేసిన రెండు వేల ఇరవై మానవ అభివృద్ధి సూచిక ప్రకారం బంగ్లాదేశ్ తలసరి స్థూల జాతీయ ఆదాయం జిఎన్ఐ ఎంత? నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు డాలర్లు. భారతదేశంలో గడిచిన ఇరవై సంవత్సరాలలో దాదాపు మూడు వందల జిల్లాలలో నీటి మట్టం ఎన్ని మీటర్ల మేర క్షీణించింది? నాలుగు మీటర్లు. Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం మధ్య ప్రాచ్యంలో ఉన్న ముడి చమురు నిల్వలు ఎనిమిది వందల ఎనిమిది million barrels. Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం మధ్య ప్రాచ్యంలో ఉన్న ఎనిమిది వందల ఎనిమిది మిలియన్ బ్యారల్స్ ముడి చమురు నిల్వలు ఎన్ని సంవత్సరాలు లభ్యమయ్యే అవకాశం ఉంది? డెబ్బై సంవత్సరాలు. Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఉన్న ముడి చమురు నిల్వలు యాభై మిలియన్ బ్యారల్స్.
Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఉన్న యాభై మిలియన్ బ్యారల్స్ ముడి చమురు నిల్వలు ఎన్ని సంవత్సరాలు లభ్యమయ్యే అవకాశం ఉంది? పది పాయింట్ ఐదు సంవత్సరాలు. Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం ప్రపంచంలో ఉన్న ముడి చమురు నిల్వలు పదహారు వందల తొంభై ఏడు million barrels. Statistical Review of World Energy రెండు వేల పద్దెనిమిది ప్రకారం మధ్యప్రాచ్యంలో ఉన్న పదహారు వందల తొంభై ఏడు మిలియన్ బ్యారల్స్ ముడి చమురు నిల్వలు ఎన్ని సంవత్సరాలు లభ్యమయ్యే అవకాశం ఉంది? యాభై పాయింట్ రెండు సంవత్సరాలు. ఒక దేశం యొక్క అభివృద్ధిని సాధారణంగా దీనిని బట్టి నిర్ణయించవచ్చు. ఏ తలసరి ఆదాయం, బి సగటు అక్షరాస్యత శాతం, సి ప్రజల ఆరోగ్య స్థాయి, డి పైవన్నీ. జవాబు డి పైవన్నీ. ఈ క్రింది పొరుగు దేశాల్లో భారతదేశం కన్నా మానవ అభివృద్ధిలో మెరుగైన స్థాయి కలిగిన దేశం ఏది? A Bangladesh, B Sri Lanka, C Nepal, D Pakistan. జవాబు బి శ్రీలంక. ఒక దేశంలో నాలుగు కుటుంబాలు ఉన్నాయి అనుకుందాం. ఈ కుటుంబాల సగటు తలసరి ఆదాయం ఐదు వేల రూపాయలు. కుటుంబాల ఆదాయం వరుసగా నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు అయితే నాలుగవ కుటుంబం ఆదాయం ఎంత? ఏ ఏడు వేల ఐదు వందల రూపాయలు, బి మూడు వేల రూపాయలు, సి రెండు వేల రూపాయలు, డి ఆరు వేల రూపాయలు. జవాబు డి ఆరు వేల రూపాయలు. అదనపు సమాచారం. జాతీయ ఆదాయాన్ని జనాభాతో భాగిస్తే వచ్చేది తలసరి ఆదాయం లేదా సగటు ఆదాయం. ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో వ్యక్తికి లభించే ఆదాయాన్ని డాష్ అంటారు. సగటు ఆదాయం లేదా తలసరి ఆదాయం. జనాభాలో తలా ఒక్కంటికి వచ్చే ఆదాయాన్ని డాష్ అంటారు. సగటు ఆదాయం లేదా తలసరి ఆదాయం. తలసరి ఆదాయం is equal to జాతీయ ఆదాయం బై దేశ జనాభా. జనాభాకు తలసరి ఆదాయానికి మధ్య డాష్ సంబంధం ఉంటుంది. విలోమ సంబంధం. బిఎంఐ ఫలితాలను అర్థం చేసుకోవడం. పద్దెనిమిది పాయింట్ ఐదు కంటే తక్కువ బిఎంఐ ఉంటే తక్కువ బరువు, పద్దెనిమిది పాయింట్ ఐదు నుండి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది బిఎంఐ ఉంటే ఆరోగ్యకరమైన బరువు లేదా సాధారణ బిఎంఐని సూచిస్తుంది. ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది బిఎంఐ ఉంటే అధిక బరువు, ముప్పై పాయింట్ సున్నా నుండి ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది బిఎంఐ ఉంటే ఊబకాయం ఉన్నట్లు సూచిస్తుంది. అలాగే ముప్పై ఐదు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే అత్యంత ఊబకాయాన్ని తెలియపరుస్తుంది. B M I formula K G by M two అంటే కేజీ అనేది శరీర బరువు మరియు ఎం టూ అనేది ఎత్తు. సాధారణ బిఎంఐ అంటే ఏమిటి? బిఎంఐ పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నుండి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది వరకు ఉండడం. మొట్టమొదటి మానవ అభివృద్ధి నివేదిక హెచ్డిఆర్ను పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించిన వారు మహబూబ్ ఉల్ హక్, పాకిస్తాన్ ఆర్థికవేత్త, అమర్త్య సేన్ భారతీయ నోబెల్ గ్రహీత. అభివృద్ధికి నూతన కొలమానము మానవాభివృద్ధి సూచిక హెచ్డిఐ. యుఎన్డిపి ద్వారా పంతొమ్మిది వందల తొంభై నుండి వాడుకలో ఉన్న ఆర్థికాభివృద్ధి కొలమానం A basic needs index, B P Q L I, C H D I, D income index. జవాబు సి హెచ్డిఐ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.